ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. సకల లోకేశ్వరుడు, ఆకర్షణ స్వరూపుడు అయిన కృష్ణుడి యొక్క ఆవిర్భావం శ్రావణమాస కృష్ణపక్ష అష్టమి తిథి. ఈ తిథినే మనం శ్రీకృష్ణాష్టమిగా జరుపుకుంటున్నాం. ఒకప్పుడు భూమి మీద పాపాత్ములు పెరిగిపోయారు. రాక్షసులు లోకంలో మహారాజుల రూపం ధరించారు. కంసుడు, జరాసంధుడు, దంతవక్త్రుడు వీరందరూ రాక్షసులు. కాలనేమి అనేవాడు కంసునిగా పుట్టాడు. కలిపురుషుని అంశతో దుర్యోధనుడు పుట్టాడు. భూమి ఈ పాపాత్ములందరినీ భరించలేక ఒక గోవు రూపం ధరించి బ్రహ్మ దగ్గరకు వెళ్ళి కన్నీరు మున్నీరుగా తన బాధని చెప్పుకుంది. బ్రహ్మని రక్షించమని కోరింది. సత్యవంతులు ఎంతమంది ఉన్నా నేను భరిస్తాను, కానీ ఒక్క పాపాత్మున్నైనా నేను భరించలేను అని అంది. అప్పుడు బ్రహ్మ భూమిని ఓదార్చి దేవతలందరితో కలిసి వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ విష్ణువుని ప్రార్థించాడు. వైకుంఠంలో విష్ణువు బ్రహ్మకి దర్శనం ఇవ్వలేదు. అప్పుడు కళ్ళు మూసుకుని విష్ణువుని గురించి పురుష సూక్తంతో ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మకి కేవలం శ్రీ మహావిష్ణువు మాటలు మాత్రమే వినబడ్డాయి. భూభారాన్ని తగ్గించడానికి విష్ణువు ప్రణాళిక వేసుకున్నాడు. తొందరలో వసుదేవుని ఇంట పుట్టబోతున్నాను అన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు. కృష్ణుడికి సేవ చేయడం కోసం దేవతలు యాదవులుగా పుడతారు. ఆదిశేషుడు బలరామునిగా అవతరిస్తాడు అని చెప్పాడు. ఈ ప్రపంచం అనేది మాయ చేతిలో కీలుబొమ్మ. ఆ మాయకు వైష్ణవ మాయ అని పేరు. ఆ యోగమాయ విష్ణువుకి సాయం చేయడానికి విష్ణుమాయగా యశోదాదేవికి అదే సమయంలో జన్మిస్తుంది. కృష్ణుడు ఈ భూమి మీద నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఉండి ధర్మస్థాపన చేస్తాడు అని బ్రహ్మదేవుడు భూదేవికి చెప్తాడు. అప్పుడు భూదేవి వెళ్ళిపోతుంది. మధురా నగరాన్ని యాదవ వంశానికి చెందిన శూరసేన మహారాజు పరిపాలిస్తుండేవాడు. ఆయనకి వసుదేవుడు అనే కుమారుడు ఉన్నాడు. వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె దేవకిని ఇచ్చి వివాహం చేస్తారు. చెల్లెలు అంటే చాలా ప్రేమగల కంసుడు ఆమెను అత్తవారింటికి రథం మీద సాగనంపుతూ ఉంటే అదృశ్యవాణి దేవకీ గర్భంలో పుట్టిన ఎనిమిదవ కుమారుడు కంసుడిని సంహరిస్తాడు అని పలుకుతుంది. అప్పుడు కంసుడు దేవకిని వసుదేవుడిని అడ్డువచ్చిన తండ్రితో సహా చెరసాలలో పెడతాడు. దేవకీదేవి ఏడవసారి గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి భార్య రోహిణి గర్భంలో ప్రవేశపెడతాడు. ఈ గర్భం వల్ల రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. చెరసాలలో దేవకికి గర్భస్రావం అయిందని అందరూ అనుకుంటారు. కొన్ని రోజులకి దేవకీదేవి ఎనిమిదోసారి గర్భం ధరిస్తుంది.
అప్పుడు లక్ష్మీవల్లభుడైన శ్రీ మహావిష్ణువు దేవకీ గర్భంలో ఉండడం చూసి దేవతలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి స్తోత్రం చేస్తారు. దేవకీ గర్భం నుండి శ్రావణమాస కృష్ణపక్ష అష్టమి తిథి నాడు అర్ధరాత్రి విష్ణువు కృష్ణుడిగా జన్మిస్తాడు. అదే సమయంలో నందనవనంలో ఉన్నటువంటి వసుదేవుడికి స్నేహితుడైన నందుని భార్య యశోదకి యోగమాయ విష్ణుమాయగా ఒక శిశువు రూపంలో జన్మిస్తుంది. అప్పుడు వసుదేవుడు చిన్ని కృష్ణుణ్ణి పొత్తిళ్లలో పెట్టుకుని చెరసాల బయట నిద్రపోతూ ఉన్న కాపలా వాళ్ళని తప్పించుకుని బయలుదేరి యమునా నది వైపుకు బయలుదేరతాడు. అక్కడ కాపలా వారి మీద మాయ కప్పేసి స్పృహ కోల్పోతారు. అప్పుడు యమునా నది రెండుగా చీలి మధ్యలో నుండి నడిచి వెళ్ళేలా దారి ఇస్తుంది. అప్పుడు వసుదేవుడు నందనవనంలో తన స్నేహితుడైన నందుని ఇంటికి వెళ్ళి యశోద పక్కకి ఉన్నటువంటి శిశువు ఉన్న ప్రదేశంలో కృష్ణుని పెట్టి ఆ శిశువుని తీసుకుని తిరిగి చెరసాలకు వస్తాడు. చెరసాలకు చేరిన వెంటనే ఆ శిశువు ఏడుస్తుంది. శిశువు ఏడుపు విన్న కాపలా వాళ్ళు ఈ విషయాన్ని కంసునికి తెలియజేస్తారు. అప్పుడు కంసుడు చెరసాలకు వచ్చి శిశువుని తీసుకుని చంపడానికి పైకి విసరగా ఆ శిశువు ఎనిమిది చేతులతో శంఖచక్ర గదా శారంగాలతో ఆకాశంలోకి ఎగిరి తాను యోగమాయను అని, కంసుడిని చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయం అవుతుంది. దేవకీ వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుని చెరసాలలో జన్మించిన కృష్ణుడు రేపల్లెలోని యశోదాదేవి ఒడిని చేరి అక్కడే పెరుగుతాడు. కృష్ణుడు పాండవుల పక్షాన నిలిచి కౌరవులపై కురుక్షేత్రంలో యుద్ధం చేయించాడు. అర్జునుడికి రథసారథి అయి భగవద్గీత అనే శాస్త్రాన్ని మానవాళికి అందించాడు శ్రీకృష్ణుడు. అందుకే శ్రీకృష్ణుడు జగద్గురువు అయ్యాడు. ఆ తర్వాత కృష్ణుడు దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేశాడు. ఇదండి శ్రీకృష్ణుడి ఆవిర్భావ కథ. ఈ రోజున మనం సూర్యోదయం కన్నా ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ఇంటిని శుభ్రపరచుకుని తలస్నానం చేసి పూజాగదిలో శ్రీకృష్ణుడి పటాన్ని గాని లేదా విగ్రహాన్ని గాని ఏర్పాటు చేసుకుని పంచోపచారాలతో గాని లేదా షోడశోపచారాలతో గాని పూజించాలి. కృష్ణుడికి తులసిమాలని సమర్పించాలి. కృష్ణుడు భక్తితో ఏమాత్రం అలంకారాన్ని సమర్పించినా స్వీకరిస్తాడు. భక్తితో ఫలాన్ని, పత్రాన్ని, పుష్పాన్ని సమర్పిస్తే స్వీకరిస్తాడు. శ్రీకృష్ణుడికి పండ్లు, అటుకులు, బెల్లం కలగలిపిన వెన్న, పెరుగు, మీగడలను నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా మీరు స్వీకరించాలి. దానిని ఇతరులకి కూడా పంచాలి.
కృష్ణుడి విగ్రహాన్ని ఒక ఊయలలో వేసి ఊపుతూ పాటలు పాడుతూ నిద్రపుచ్చాలి. కృష్ణుడికి సంబంధించిన శ్లోకాలు, స్తోత్రాలు మొదలైనవి ఈ రోజున తప్పకుండా చదవాలి. ఈ రోజున ఎంతో కొంత భాగవతాన్ని వినడం లేదా చదవడం చేయాలి. సాయంత్రం ఉట్టికొట్టే వేడుక జరుపుతారు. దానిలో వీలైతే పాల్గొనండి, లేకపోతే చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకి బంధువులకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి all అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.